శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనము గత 2-3 రోజులుగా ఎల్లమ్మ తల్లి గురించి, అదేవిధంగా కొమరవెల్లి మల్లన్న గురించి చెప్పుకుంటూ వస్తున్నాం కదా. అయితే ఎల్లమ్మ ఈ పండుగ, ఎల్లమ్మ తల్లి పండుగలు చేసేటప్పుడు అమ్మవారి బలి కోరుతుంది అంటే మేకనో లేకపోతే కోడినో ఏదో కోస్తుంటారు కదా. అదే ఇప్పుడున్న సమాజంలో చాలామందికి ఈ ఒక అంటే డౌట్ అన్నమాట. నిజంగా అమ్మవారు ఇట్లా బలులు కోరుతుందా అని అందరూ చాలామంది వ్యతిరేకిస్తుంటారు. అంటే కొంతమంది సాధువులు వాళ్ళు వ్యతిరేకిస్తుంటారు. అయితే ఈ సాధువులు వీళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు కదా, ఇది అసలు ఎందుకు వచ్చింది? ఇది ఎందుకంటే ఈరోజు పుట్టింది కాదు, ఇది ఎప్పుడో తరతరాల నుంచి అమ్మవార్లకి ఈ బలి అనేది ఇచ్చుకుంటూ వస్తున్నారు కదా, ఎప్పటి నుంచో వచ్చింది కాబట్టి ఇది మనము అంటే ఇది ఎందుకోసము, ఈ బలి ఎందుకు కోరుకున్నది అమ్మవారు, నిజంగా అమ్మవారే ఈ బలిని కోరుకున్నదా అనే దాని గురించి ఫస్ట్ మనము కొన్ని కథలు కానీ లేక కథలు వినాలి. లేదంటే మనము కొన్ని అంటే కొంతమంది ఊర్లలో ఉన్న వాళ్ళ పెద్దవాళ్ళని అడిగి వాళ్ళ తరపు నుంచి కనుక్కోవాలి. కానీ అంతేగాని ఏదో మీరు జ్ఞానంలో ఉండి వాళ్ళని వీళ్ళని ఎవరిని అడగకుండా ఇది మూఢనమ్మకము, ఇది అమ్మవారు అడిగిందా అని అనవసరంగా మీరు ఇలాంటి వ్యతిరేకంగా మాట్లాడి, ఎందుకంటే మనల్ని మనమే కించపరుచుకున్నట్లు ఉంటుంది, మన దేవుళ్ళను మనమే తక్కువ చేసుకునేటట్లు ఉంటుంది, ఇతర మతస్థులకు మనము చాలా అలుసైపోతాం అన్నమాట. కాబట్టి ముందు వాటిని అంటే తెలుసుకోండి. ఊర్లలో అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, పెద్ద ఎప్పటి వెంకటి మనుషులు, వాళ్ళను అంటే వాళ్ళ నుంచి సెర్చ్ చేసుకుంటామంటే మనకు కొన్ని విషయాలు కొన్ని నిజాలు అనేవి తెలిసిపోతాయి అన్నమాట. అంతేగాని ఏదో బుక్కులో చదివి బుక్కులలో చదివి ఇవన్నీ అబద్ధము ఫేకు అని మాత్రం ఎప్పుడు అనుకోకూడదు అందరూ. ఎందుకంటే కొన్ని విషయాలు మనము ఈరోజు పుట్టుకొచ్చిన విషయాలు అయితే మనం ఈజీగా తీసేయవచ్చు. ఇవి తరతరాల నుంచి ఎన్నో నమ్మకాల నుంచి వచ్చింది కాబట్టి మనం వాటిని తప్ప. అయితే ఈ బలులు అంటే ఈ బలులు మేకనో లేకపోతే కోడినో ఇలా కోరుతుంది అనేది ఇది నిజంగా అమ్మవారు మాత్రము ఆమె సంతోషానికి కోరుకోలేదు. ఎందుకంటే ఇది కూడా నేను కొంతమంది పెద్దవాళ్ళని అడిగిన ఈ చరిత్ర ఎందుకు వచ్చింది కూడా మనము ఈరోజు తెలుసుకుందాం అన్నమాట. పూర్వము మనము నిన్న ఎల్లమ్మ కొమరవెల్లి మల్లన్న మేలుకొల్పడానికి మనకి ఈ ఒగ్గు పూజారులు వాళ్ళు అంటే అమ్మవారు ఎల్లమ్మ తల్లి వాళ్ళను అంటే పుట్టించింది కదా బండారు జల్లి. అయితే ఈ ఒగ్గు పూజారుల పని ఏంటిదంటే అమ్మవారి పండుగలు చేయాలి. అమ్మవారు ఆజ్ఞ ఇచ్చింది కదా, రాను రాను నాకు యొక్క కళ్యాణాలు నా పండుగలు చేస్తారు, మీరు మాకు పసుపు బండారు జల్లి మమ్మల్ని మేలుకొల్పాలి అని అమ్మవారు ఈ ఒగ్గు పూజారులకు ఆజ్ఞ ఇచ్చింది కదా. అయితే వాళ్ళ పుట్టుక వచ్చిన తర్వాత ఇప్పుడు ఊర్లలో చాలామంది మన గ్రామ దేవతలు, ఇంటి దేవతలు, కులదైవం అయి ఉంది కదా. అయితే వాళ్ళు కొంతమంది గొల్లవాళ్ళు అప్పుడు ఎక్కువ పల్లెటూర్లే కదా అప్పుడు ఉండేటివి. ఇంటి ముందర వాళ్ళు గొర్రెలు లేకపోతే కోళ్ళను వీటినే ఇంటి ముందు మేకలు వీటి మీదనే ఆధారం ఎక్కువగా ఉన్నది కాబట్టి అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే ఇవే ఉండేవి ఇంటి ముందు. ఎప్పుడు ఇంటి ముందల అప్పుడు పెద్ద పెద్ద ఇండ్లు ఉండేటివి, పూరి గుడిసెలు ఉండేటివి. వీటిని ఇంటి ముందు కట్టేసుకొని ఉండే. అయితే ఇట్లా పండుగలు చేయడానికి ఈ ఒగ్గు పూజారులు ఒకరింటికి వచ్చిండ్రు అనమాట. అయితే ఎవరో ఒకరు పండుగ చేస్తున్నారు అనుకోండి, ఈ ఒగ్గు పూజారులు వచ్చి అమ్మవారిని బండారు వేసిండ్రు, ఎన్నో చేసిండ్రు వాళ్ళు, ఎన్నో అంటే అమ్మవారిని మేల్కొల్పడానికి ఎన్ని చేసినా అమ్మవారు అనేది రాలేదన్నమాట. అంటే అమ్మవారు మనం చెప్పుకున్నాం కదా, ఇంటి కులదైవం అయితే ఎవరో ఒంట్లోకి ఆమె యొక్క శక్తి వచ్చి ఆమె సంతోషంగా ఉందా లేదా అని చెప్తుందని మనం చెప్పుకున్నాం కదా. అయితే ఇట్లా ఎవరిపైకి రావడం లేదు ఆమె. అయితే ఈ ఒగ్గు పూజలు మేలుకొల్పితే కూడా ఆమె ఏమీ రాకుండా ఆ ఎల్లమ్మ తల్లి వస్తలేదనమాట. ఎల్లమ్మ తల్లి కానీ ఈ అమ్మవార్లు. అప్పుడు ఏం చేసిండ్రంటే వీళ్ళ కోపం ఎక్కువైపోయింది. ఎవరికి? ఈ ఒగ్గు పూజారులకు అందరికి అక్కడ కోపం ఉంది. ఇప్పుడు మన కోపం వస్తే ఏమైతుంది తెలుసా? ఇంట్లో ఒకరు ఒకరు కొట్టుకోవడము, టీవీలు బలగొట్టడం, ఫోన్లు బలగొట్టుకోవడము, ఇట్లా దేని మీద ఒక దాని మీద మన ఒక కోపం అనేది చూపిస్తాం కదా. అయితే వాళ్ళు అప్పుడు ఏం చేసిండ్రంటే వాళ్ళకి సడన్గా ఒక గొర్రెనో ఒక మేకనో అప్పుడు ఇంటి ముందరనే కట్టేసుకునే వాళ్ళు కాబట్టి దాన్ని తీసుకొచ్చి దీన్ని మేము కోసేస్తాము, అంటే దీనిని మీకు బలి చేస్తాము అని అమ్మవారిని బెదిరించడం స్టార్ట్ చేసిందన్నమాట. కోపంలో, ఇది తెలియకుండా కోపంలో వచ్చిందనమాట. అయితే కోసి మీకు బలిస్తాం చూడండి అంటే అప్పుడు అమ్మవారు అంటే అమ్మవారికి ఒక ప్రాణం తాను అంటే తను మనం ఏమనుకుంటాం, ప్రతి జీవి అమ్మవారి యొక్క స్వరూపమే అనుకుంటాం, అమ్మవారి బిడ్డలే అనుకుంటాం కదా. అప్పుడు అమ్మవారు బయటికి రావడం జరిగింది. మనకి ఇంకొక కథ కూడా చెప్తారు. అంటే పరశురాముడు అమ్మవారిని బయటికి తీయడానికి, అంటే అమ్మవారు ఒక లందలో పుట్టలో ఉంటే అమ్మవారు బయటికి రావడానికి ఈ వీటి యొక్క జీవిని అని ఇంకొక లాగా కూడా మన కథ కానీ అసలైన కథలు ఇవే అనమాట. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క కథలాగా చెప్పుకుంటూ వస్తారు. అయితే ఇట్లా అప్పుడు అమ్మవారు బయటి అంటే ఎవరికో ఒకరికి వచ్చి అప్పుడు చెప్తున్నారు. అయితే వీళ్ళు ఏం చేసిండ్రు అంటే దాన్ని అప్పుడు ఎక్కువ ఇవే ఇప్పుడు సపోజ్ వాళ్ళు పెంచుకున్నారు అనుకోండి, అవి చనిపోతే వీళ్ళే తినేవాళ్ళు అన్నమాట. అంటే దాన్ని పడేసేవాళ్ళు కాదు. ఇంక ఎలాగో అమ్మవారికి ఇది నైవేద్యంగా సమర్పిద్దాము అని అప్పుడు వాటిని బలి ఇచ్చిండ్రు. అప్పటి నుంచి ఈ సాంప్రదాయం అనేది. కానీ అమ్మవారు నిజంగా బలులు అనేది కోరదు. ఒక అమ్మవారు బలి కోరింది అంటే మన క్షుద్ర పూజలు పూర్వము అసురులు ఉండేవాళ్ళు కదా, ఈ అసురులు ఒక అమ్మవారి యొక్క అవతారాలు కాళీమాత అంటారు, అంటే అఘోరి కాళీ ఇట్లా ఇవి వీళ్ళు అంటే క్షుద్ర పూజలు చేసేవాళ్ళు ఈ బలులు అనేది ఇస్తారు. అది కూడా ఎందుకు ఇస్తారో కూడా మనం తెలుసుకోవాలి. అమ్మవారు వాళ్ళు అంటే వాళ్ళ యొక్క శక్తిని అంటే మనము కోరలేని కోరికలు కోరినప్పుడు అమ్మవారు ఏం చేస్తుంది అంటే, నాకు ఇట్లా బలి కావాలి అంటే ఒక మానవ బలి అన్నా లేకపోతే ఏదో ఒక జంతువు బలి అన్నా నాకు రక్తం కావాలని ఎందుకంటే అది అంటే అమ్మవారు మనల్ని పరీక్షించడానికి అంటే. కానీ మనమేం చేస్తాము అంటే ఇప్పుడు అమ్మవారు ఇప్పుడు మనము ఎవరికైనా సరే ఎవరో ఒకరిని కొట్టు అంటే ఏం తెలివి లేనోడు ఏం ఆలోచించనోడు ఏం చేస్తాడంటే సడన్గా వాడిని కొట్టేసి వస్తాడు. అదే ఒక కొంచెం మంచి వానికి చెప్పినాం అనుకోండి, అంటే కొంచెం తెలివి ఆలోచించేవానికి చెప్పినా ఒక మనిషిని ఎందుకు కొట్టడము అని వాని యొక్క నిర్ణయాన్ని మార్చుకుంటాడు అనమాట. అంటే ఇట్లా అంటే ఈ అసురులు ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళ యొక్క మనసును మార్చుకోలేక అమ్మవారు ఏ బలి కోరిందో ఆ బలిని ఇచ్చేవాళ్ళు అన్నమాట. ఇట్లా అమ్మవారు కోపానికి వాళ్ళ అంటే నేను కానీ ఇప్పుడు వీళ్ళ కోరికలు తీరకపోతే వీడు అడిగిన కోరిక తీర్చకపోతే ఇట్లా ఇంకా ఎన్ని బలులు చేస్తాడో, ఎన్ని జీవులు చంపుతాడో, ఎంతమందిని చంపుతాడో అని అప్పుడు అమ్మవారు వాళ్ళ కోరికలు దాన్ని ఏం చేసిండ్రంటే మనోళ్ళు తర్వాత అంటే అమ్మవారికి ఇలా చేస్తేనే అమ్మవారు కోరికలు తీరుస్తుంది, అమ్మవారికి ఇలా చేస్తేనే అమ్మవారు ఒక శక్తి చూపిస్తుంది అని దాన్ని వీళ్ళంతకు వీళ్ళే దీన్ని అంటే వ్యతిరేకంగా చెప్పినారు. అమ్మవారు ఎప్పుడు ఒక బలి అనేది కాకపోతే మనల్ని మార్చుకోవడానికి, మన బుద్ధి మార్చుకొని ఆ కోరిక అడగకుండా ఉండడానికి ఆమె అలా చేసిందే తప్ప, అడిగిందే తప్ప, కానీ నిజానికి మాత్రం అమ్మవారు బలులు కోరదు. దీన్ని మనం వ్యతిరేకంగా చేసినాం, ఇంకా అది అప్పటి నుంచి అలాగే వచ్చింది కాబట్టి ఇప్పుడు కొత్తగా మనం మార్చడానికి పోతే ఎవ్వరు మారరు. ఎందుకంటే సడన్గా మనము ఇలా చేయడం తప్పు అని చెప్పినాం అనుకోండి, వాళ్ళకి ఏమైనా అయ్యింది అనుకోండి, అమ్మో మేము ఇలా చేసలేము అందుకే మాకు ఇలా జరుగుతుందని ఇంకా అనుమానం వస్తుంది వాళ్ళకి, ఇంకా అనుమానాలు వచ్చి మళ్ళీ ఒకటి కాదు రెండు కోస్తారు అప్పుడు. అందుకే ఇది ఇంకా వదిలేసేయాలి మనం. ఎందుకంటే ఇది ఇప్పుడు మనం మార్చడానికి అయితే వీలు కాదు. మనం ఏం చేయాలి, చెప్పేనైతే చెప్పాలి, మారే వాళ్ళు ఉంటే మారుతారు. ఇప్పుడు అదే అమ్మవార్లు మనకు మన ఇంట్లో కాకుండా నాన్ వెజ్ అంటే వెజిటేరియన్ తినే వాళ్ళ ఇండ్లలో కూడా ఉంటుంది. మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఈ మేకలు ఈ కోళ్ళు ఏవి కొయ్యరు, అయినా వాళ్ళకి అమ్మవారు వాళ్ళ ఇంట్లో ఉంది కదా, వాళ్ళ కోరికలు తీరుస్తుంది కదా, మళ్ళీ ఇక్కడ అడిగిన అమ్మవారు అక్కడ అడగాలి కదా, అక్కడ వేరే అమ్మవారు కాదు కదా. ఇక్కడ ఎల్లమ్మ తల్లే, పోచమ్మ తల్లే, మైసమ్మ తల్లి, వాళ్ళకి అదే దేవత కదా, మళ్ళీ అక్కడ ఎందుకు కోరట్లే అంటే ఇది మనము సృష్టించుకున్నది, మన కోరికలు తీర్చుకోవడానికి, మన పనులు తీర్చుకోవడానికి మనము సృష్టించింది, అంతేగాని ఇది అమ్మవారి పైన కాదు. దయచేసి దీన్ని అమ్మవారు కోరుతుందా, అమ్మవారు కోరితే మనిషి ఎట్లయితుంది, దేవత ఎట్లయితుంది అని ఇవన్నీ మీకు సాధ్యమైతే, మీకు వీలైతే ఇది తప్పు అని మీరు ఇట్లా కొన్ని కథల్లో చెప్తే ఎవరో ఒకరు మారనైతే మారుతారు. సరే నాన్ వెజ్ తింటారా తినేది అనేది అది సపరేట్, అది ఎవరైనా తినొచ్చు మనకి ఎక్కడ, ఎందుకంటే పూర్వము ఇవే ఉండేటివి, అవి చనిపోతే వాటినే తినాలి. ఇప్పుడు నాన్ వెజ్ తినడం పాపము అని అంటారు కదా, ఇప్పుడు ఎక్కడో అడవిలో బ్రతుకుతుంటారు, వాళ్ళకి ఏ ఆధారం ఉండదు. వాళ్ళు ఏం చేస్తారు, అడవిలో దొరికిన వాటినే తింటారు. అంటే అడవిలో జీవులే కానీ ఏమన్నా కోళ్ళు ఏవో పిట్టెలు అవి ఇవి పట్టుకొని తింటారు. వాళ్ళందరూ పాపాత్ముల కాదు కదా. అంటే వాళ్ళు అక్కడ ఉన్న ప్రదేశాన్ని బట్టి, అక్కడున్న వాతావరణాన్ని బట్టి వాళ్ళు అలా అలవాటయ్యిండ్రు. మనకు ఏ విధంగా ఉందో మనం అట్లా అలవాటైనాం. కానీ ఇది ఎక్కడ తప్పు కాదు, అదేం పెద్ద నేరమే కాదు. ఇది నేరం చేసినట్లు మాట్లాడుకున్న అవసరం. పాప ఇప్పుడు నాన్ వెజ్ తింటే ఈ మధ్య సాధువులు ఎక్కువైపోయినారు. వాళ్ళు అసలు మేము సన్యాసులము, మాకు ఇవన్నీ ఏవి పట్టవనుకుంటారు, కానీ అన్నీ వాళ్ళే పట్టించుకుంటారు. మీరు బాగా గమనించుకోండి. ఇప్పుడు ఒక సన్యాసి అంటే వాళ్ళు ఎప్పుడూ దైవంతో సమానంగా ఉండాలి. వాళ్ళకు ఈ భూమి మీద ఈ దేని మీద కోరిక కానీ ఆశ కానీ ఏది ఉండకూడదు. కానీ ఎక్కడ లేని ఆస్తులు వాళ్ళకే ఉన్నాయి, ఎక్కడ లేని భూములు వాళ్ళకే ఉన్నాయి, ఎక్కడ లేని వాడిని అంటే వైభవాలు వాళ్ళే అనుభవిస్తున్నారు. మళ్ళీ ఇంకా ఏంటి వాళ్ళకి ఈ లేనిది అనేది ఏంటిది? వాళ్ళు ఎలా సన్యాసులు అయ్యిండ్రు? ఒక సంసారము ఒక్కటే కదా వాళ్ళకి లేనిది, కానీ వాళ్ళ సంసారంలో ఉన్నదానికంటే ఎక్కువగా అనుభవిస్తున్నారు. ఇంకా వాళ్ళు ఎలా సంసారం? కొంతమంది అయితే నేను ఈ మధ్యనే ఒక వీడియో చూసిన అనమాట. అంటే మా కాళ్ళు పట్టుకోండి, మా కాళ్ళు మొక్కితే మీకు ఆశీర్వాదం ఇస్తాము. అసలు నువ్వు అన్నిటిలోనూ దేవుణ్ణి చూసినప్పుడు ఒక మనిషిలో దేవుడు ఉంటే ఆ మనిషి నీ కాళ్ళు పట్టుకుంటే దేవుడే కదా నీ కాళ్ళు పట్టుకునేది. మరి నువ్వు ఆ మనిషిని ఆశీర్వదిస్తున్నావు అంటే అతని లోపల ఉన్న దేవునే కదా నువ్వు ఆశీర్వదిస్తున్నది. అంటే నువ్వు దేవుని కంటే పెద్దవాడివా, దేవుణ్ణి ఆశీర్వదించే అంత వాడివా? అంటే చాలామంది అంటే మనము దైవాన్ని నమ్మినప్పుడు ఒక మనిషి మన కాళ్ళు పట్టుకుంటున్నాడు అంటే మనం వెంబడే వద్దని చెప్పాలి. ఎందుకంటే మనము అతనిలో కూడా దేవుడే చూస్తున్నాం కాబట్టి అతను మన కాళ్ళకు మొక్కితే మనకే అవమానము అన్నమాట. అంటే దేవుణ్ణి కించపరుస్తున్నాము, దేవుణ్ణి కించపరుస్తున్నాము అని అనుకోవాలి. కానీ ఇవాళ అదే స్వామీజీలు 10 సార్లు కాళ్ళు మొక్కించుకుంటున్నారు, 10 సార్లు ఆశీర్వదించుకుంటున్నారు కదా. మళ్ళీ మీరు చేసేది విధంగా తప్పే కదా. ఈ మధ్య శివశక్తుల మీద చాలా అంటే చాలా విధంగా అంటే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అంటే దేవుడు రాడు అని వీళ్ళందరూ నాటకాలు ఆడుతున్నారు. కానీ సరే ఆడితే ఆడుతుండొచ్చు, ఎందుకంటే చిన్న పిల్లలకు కూడా అమ్మవారు వచ్చినట్లు చేపించి వాళ్ళతోటి అంటే ఈ కొలుపులు చెప్పించి సంపాదించాలని పెద్ద తల్లిదండ్రులు కూడా వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు. దయచేసి పెళ్ళి కానీ వాళ్ళకు ఎవరికైనా అమ్మవారు వస్తుంది అంటే కనీసం వాళ్ళ జీవితాలు ఒక దారికి వచ్చేంత వరకు వాళ్ళకు రాకుండా చేసుకోవాలి. ఎందుకంటే అది అమ్మవారు కాదు, కొంతమంది యాక్షన్ కూడా చేస్తున్నారు. ఇట్లా కూడా చాలా వ్యతిరేకంగా జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు దీన్ని చాలా దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళ జీవితాలు నాశనం అవుతవి, వాళ్ళ జీవితాలు ఎటు కాకుండా పోతాయి. చిన్న పిల్లలకు వచ్చిన వాళ్ళకి చదువు పోతుంది. వీళ్ళను ఇట్లే వదిలేస్తే వాళ్ళు రేపటి నాడు ఏమైనా బతకాలి అంటే వాళ్ళ దగ్గర వాళ్ళకి చదువు లేకుండా వాడు వీటికి అలవాటు పడ్డాడు అనుకోండి, చదవడు. చదవనప్పుడు వాని ఫ్యూచర్ ఏమవుతుంది, ఖరాబ్ అయిపోతుంది. వాడు అంటే వాడు పెరగంగా పెరగంగా వాళ్ళు ఏమవుతుంది, వాళ్ళకి ఏం పని చేయాలో తెలియదు. ఎందుకంటే సమాజం చాలా మారిపోతుంది. ఏదో నాలుగు అక్షరాలు ఉంటేనే వస్తేనే ఏదో ఒక పని చేసుకునే, కానీ లేకపోతే వ్యవసాయం కాదు కదా, కూలి పని కూడా పనికి రాకుండా హీనంగా అవుతారు. దయచేసి ఏదో మా పాపకు అమ్మవారు వస్తుంది, మా బాబుకు అమ్మవారు దేవుడు వస్తున్నాడు అని మీరు తల్లిదండ్రులే ముందే సంతోషపడుతున్నారు, వాళ్ళను ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళు ఇంకా ఓవర్ యాక్షన్లు ఎక్కువ చేస్తున్నారు. మధ్య చాలామంది ఓవర్ యాక్షన్లకు ఎక్కువ అయ్యిండు. అసలు దేవుడు పోయిండు, ఓవర్ యాక్షన్ దేవుళ్ళు చాలామందికి వస్తున్నారు. ఈ దీన్ని కూడా చాలామంది అంటే తెలుసుకుంటే చాలా మంచిదన్నమాట. అయితే తెలుసుకున్నాం కదా, అమ్మవారు ఎప్పుడు కూడా ఒక మనిషిని బలి అని అంటే ఒక జంతువులను బలి అనేది కోరదు. మనం సృష్టించుకునే దాన్ని బట్టి ఇది మనం సృష్టించుకున్నాము. ఇది అందరూ సాధ్యమైనంత వరకు అమ్మవారి పేరు చెప్పుకోకుండా మనం అమ్మవారి పేరు చెప్పుకోకుండా మనము తింటే సంతోషమే, కానీ ఆమె పేరు చెప్పి అది తినడం అనేది అది పాపం. అది అమ్మవారు కూడా ఒరే నా పేరు ఎందుకు చెప్పుకొని తింటున్నా, తినేది ఊక తినక అని అంటుంది అన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.